వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం ఏపీలోని మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం రాకముందు ఇచ్చే హామీలు ఏదైనా ఉన్నాయంటే అతి ముఖ్యమైన హామీల్లో మహిళలకు శుభవార్త చెప్తారన్న హామీ అనమాట. అదేనండి, మీ అందరికీ తెలిసిందే. నెలకు 1500 రూపాయలు చొప్పున అయితే ఖాతాలో వేస్తారని గతంలో అయితే హామీ ఇవ్వడం జరిగింది. మరి అంతేకాదు, ఈ యొక్క హామీ ఎంతవరకు వెళ్ళిందంటే మహిళలందరూ కూడా నా వీలైనంత వరకు కూడా ఈ యొక్క హామీని నిలబెట్టుకోవాలంటూ ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి అదే మనందరికీ తెలుసు, ఆడబిడ్డ ప్రతి ఒక్కరికి కూడా 18 సంవత్సరాలు నిండిన వారందరికీ కూడా ఇంట్లో ఉన్న ప్రతి మహిళలకి కూడా ఖాతాలో 1500 రూపాయలు అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే జమ చేస్తారని చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. మరి హామీని నిలబెట్టుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు ఇన్ని రోజులు. మరి ఆ సమయం అయితే రానే వచ్చింది. అక్టోబర్ 1 కల్లా, అంటే అక్టోబర్ వచ్చే నెల 1 కల్లా మనకి ఈ యొక్క హామీని అయితే నిలబెట్టుకోవడానికి చర్చలు అయితే పెట్టుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంపై శ్రద్ధ చూపాలని, మరి ముఖ్యంగా ఈ యొక్క హామీని నిలబెట్టుకోవడంతో అమలు చేయడంతో, ముఖ్యంగా అమలు చేయడంతో ప్రతి ఒక్కరు మహిళలకి కూడా లబ్ధి చేకూరుతుంది. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో చాలా వరకు అన్నీ కూడా ఇంపార్టెంటే. అయితే మహిళలకు ఇచ్చిన ఈ యొక్క హామీ, మరి పెన్షనర్ల పెంపు, వీటన్నిటినీ కూడా చాలా ప్రధానంగా తీసుకున్నారు. మరి అందులో భాగంగా ఒకటి ఆల్రెడీ అమలైతే అయిపోయింది, మనకు పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్ పెంపు. మరి ఇప్పుడు మహిళలకు ఇస్తామన్న 1500 రూపాయలు కూడా అమలు చేయడానికైతే కూటమి ప్రభుత్వం పూర్తిగా అయితే సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. అక్టోబర్ 1 కల్లా ఈ యొక్క హామీని అయితే నిలబెట్టుకోవడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరి ఇందులో భాగంగా ఇప్పటికే మనకి ఈ యొక్క వరదలతో చాలా వరకు కూడా ఎన్నో లొకేషన్స్ అంటే ఎన్నో ప్లేసులు, విజయవాడ ముఖ్యంగా అతలకుతలమైన విషయం తెలిసిందే. మరి వారందరికీ కూడా సహాయం అయితే కూటమి ప్రభుత్వం అందించిన విషయం కూడా తెలుసు.